నమస్తే, welcome to Telangana Capital News. రైతులను కాంగ్రెస్ పార్టీ నమ్మించి మోసం చేసిందని మానకొండూరు BRS రాష్ట్ర నాయకులు గడ్డం నాగరాజు స్పష్టం చేశారు. ఆయన బెజ్జంకి మండలంలోని గాగిల్లాపూర్ గ్రామంలో మంగళవారం ఉదయం వడ్ల కొనుగోలు కేంద్రాల్లో BRS party అభ్యర్థి బోయిన్పల్లి వినోద్ కుమార్ ను గెలిపించాలని కోరుతూ ప్రచారాన్ని నిర్వహించారు. అనంతరం ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులకు కాంగ్రెస్ పార్టీ సాగునీరు ఇవ్వక మోసం చేసిందని ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీ ఇస్తానన్న 2 లక్షల రూపాయలు మహిళలకు 2500 ఏవి అన్నారు. తులం లేదు, లక్ష లేదు, కళ్యాణ లక్ష్మి లేదని ఎద్దేవా చేశారు. బీజేపీ పార్టీ తిరిగి తెలిస్తే రిజర్వేషన్లు తీసివేస్తానని చెప్తోందని, అప్రమత్తంగా ఉండాలని, కరీంనగర్ ప్రాంతం అభివృద్ధి చెందాలని అంటే ప్రశ్నించే గొంతుక అయిన బోయినపల్లి వినోద్ కుమార్ ద్వారానే సాధ్యమని, గతంలో సైతం వినోద్ కుమార్ ద్వారానే కరీంనగర్ అభివృద్ధి చెందిందని ఆయన గుర్తు చేశారు. ఆయనతో పాటుగా ఎంపీటీసీ కొమరే మల్లేశం గౌడ్, తాజా మాజీ సర్పంచ్ సత్యనారాయణ రెడ్డి, పలువురు BRS నాయకులు ఉన్నారు.
మన గ్రామంలోని వడ్ల కొనుగోలు సెంటర్కి వచ్చిన అన్న నాగరాజన్న గారికి, గ్రామ మాజీ సర్పంచ్ సత్యనారాయణ రెడ్డి గారికి, గ్రామంలోని యువకులందరికీ నమస్కారాలు. మనం ప్రభుత్వం ఏర్పడి 4 నెలలు దాటింది. అంతకుముందు ఎట్లా ఉండే, ఇప్పుడు ఎట్లా ఉండే అనేది రైతులందరికీ కూడా స్పష్టంగా కనిపిస్తుంది. ఆ లోటును ప్రజల్లోకి మనం బాగా తీసుకువెళ్ళి వినోద్ కుమార్ గారి గెలుపులో మనం అందరం భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాం.
BRS party అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్ గారికి మన కరీంనగర్ పార్లమెంట్ నుంచి మానకొండూరు అసెంబ్లీ నియోజకవర్గంలోని బెజ్జంకి మండలం గాగిల్లాపూర్ గ్రామానికి ఈరోజు ప్రచార నిమిత్తం రావడం జరిగింది. తెలంగాణ రైతాంగానికి ఎనలేని సేవ చేసిన గౌరవనీయులు కేసీఆర్ గారు ఇవాళ రైతులు వాళ్ళ బాధలు సాధలు తెలుసుకునే ఒక మహానేత కేసీఆర్. ఇవాళ రైతులకు వడ్లు విషయంలో దాదాపు ఒక 2 తళ్లకు నీళ్ళు ఇచ్చినట్టయితే ఇవాళ ఒక్కొక్క రైతు కాంగ్రెస్ ప్రభుత్వము భూతద్దంలో పెట్టి వాళ్ళు ఏం తప్పు చేసిరో చూసి రైతులకు అన్యాయం చేసే రకంగా కనిపిస్తుంది. చేసిరు చూద్దాం, ఏదో ఒక పిల్లర్ ఖరాబ్ అయితే ఆ పిల్లర్ రిపేర్ చేసి ఆ నీళ్లను వివిధ ప్రాజెక్టులకు తరలిస్తే ఈ 2 తళ్లకు నీళ్ళు వచ్చే విధంగా ఉండేది. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం కావాల్సుకొని కక్ష సాధింపు చర్యలు చేపడుతుంది. మరి వాళ్ళ రైతులకు డిసెంబర్ 9 తారీఖు నాడు పోయి పైసలు తీసుకోరి అని చెప్పిండు. 2 లక్షలు ఎటువాయ, 2500 మహిళలకు అక్కలకు చెల్లెలకు ఇస్తాను ఎటువాయ, 4000 పింఛన్ ఎటువాయ. ఇవాళ నువ్వు బస్ ఇస్తూ కొనుగోలు కేంద్రంలో ఒక్కొక్క క్వింటాలకు బోనస్ 500 ఇస్తున్నావు. ఒక్కొక్క సామాన్య రైతు కానీ ఏ రైతు కానీ దాదాపు 20, 30, 40, 50 క్వింటాలు, పెద్ద పెద్ద రైతులు 250 క్వింటాలు 300 పండిస్తారు. మరి 10, 20 క్వింటాలు పండించే రైతులకే ఒక 5-6 వేల బోనస్ వస్తుంది, నువ్వు ఇంతవరకు ఏం చేయకపోతుంది. కళ్యాణ లక్ష్మి మరి తులం బంగారం అంటివి, లక్ష లేదు, కళ్యాణ లక్ష్మి లేదు. అంటే ప్రజలను 6 గ్యారంటీలతోని మోసం చేసి అధికారంలోకి వచ్చి అన్యాయం చేసిన ఏకైక వ్యక్తి మన రేవంత్ రెడ్డి గారు. ఇప్పటికైనా ప్రజలు కేసీఆర్ గారు బస్సు యాత్ర చేస్తుంటే ఆ అశేష జనాన్ని చూసి మొన్న 2 రోజులు ఈ కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ మరి 2 రోజులు కంప్లైంట్ చేసి ఆపించిన ఘనత. మీకు ఎందుకు భయం? ప్రజల్లో తిరుగుతుండు, ప్రజా సమస్యల గురించి పోరాడుతుండు. అసొంటి నాయకునికి 2 రోజులు ప్రచారం లేకుండా చేసిన ఘనత ఈ 2 పార్టీలది. ఇక ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి ఓటేస్తే రిజర్వేషన్లు రద్దు చేస్తా అంటుర్రు ఎస్సీ బీసీ మైనార్టీలు అందరి. దయచేసి ఒక్కసారి మీరు ఆలోచించాలి. మరి ఇవాళ కాంగ్రెస్ గ్యారంటీలతో మోసం చేసింది. ఇవాళ మరి ఈ యొక్క ఎంపీ ఎన్నికల్లో బోయినపల్లి వినోద్ కుమార్ గారు మేధావి, ఇంతకుముందు ఉత్తముడు, చాలా పనులు చేసిండు. మన కరీంనగర్ పార్లమెంట్ అభివృద్ధి పథకంలో ఉంది అంటే బోయినపల్లి వినోద్ గారు చేసినాయి. ఎందుకంటే ఆయన తెలంగాణ ఉద్యమం కోసం 32 పార్టీలతో మాట్లాడి తీసుకొచ్చిన ఘనత అయినది. ఇవాళ రైల్వే లైన్ కానీ, స్మార్ట్ సిటీ కానీ, ఇవాళ మన ప్రాజెక్టుల విషయంలో కానీ అత్యధికంగా నిధులు తెచ్చి కరీంనగర్ అభివృద్ధి చేసింది వినోద్ కుమార్ గారు. మరి బండి సంజయ్ కుమార్ గారు ఎక్కడ సుత ఏం తీసుకురాలేదు అభివృద్ధి. మనము ఒక్కొక్కరికి దాదాపు ఇక్కడ ఉన్న వాళ్ళకు 50-60 పైనే ఉన్నాయి. మరి బీజేపీ పార్టీ పుట్టి 44 సంవత్సరాలు అవుతుంది. మరి అప్పటికన్నా మొదల నుంచి రాముడిని దశాబ్ద కాలం నుంచి మనం అందరూ పూజిస్తలేమా? ఏమనంటే రాముడు రాముడు అంటే రాముడు అందరు రాముడే దేవుడు, దేవుడు ఎప్పటి నుంచో పూజిస్తున్నాం. కాబట్టి దేవుని పేరు చెప్పుకొని ఓట్లాడుకునేది బండి సంజయ్. ఇవాళ ప్రజలకు పనిచేసి తెలంగాణ బంగారు తెలంగాణ తేవాలన్న ఉద్దేశం కొద్దీ దేశం కోసం దేశంలోనే మన తెలంగాణ 3వ స్థానంలో ఉంచిన ఘనత కేసీఆర్ది. కాబట్టి పార్లమెంట్లో జరిగే అన్యాయాలు అడగాలంటే ఒక మహానేత మన వినోద్ కుమార్ కావాలి. మరి అక్కడ దాదాపు పోయిన ఎంపీ ఎలక్షన్ ఎంపీ అప్పుడు దాదాపు 106 సబ్జెక్టులకు జవాబు చెప్పి ప్రశ్నలు అడిగి మరి అది చేసిన ఘనత బోయినపల్లి వినోద్ కుమార్ది. ఇప్పుడున్నటువంటి మరి బండి సంజయ్ గారు దాదాపు ఒక 5 సార్లనే ఇంత 5 ఏళ్ళ పార్లమెంట్లో 5 సార్లు మాట్లాడిన ఘనత. మళ్ళీ ఆయనకు తెలుగు తప్ప ఇంగ్లీష్ రాదు గారు. ఖచ్చితంగా మీరు ఒక్కసారి ఆలోచించి ఈ యొక్క కరీంనగర్ పార్లమెంటే కాదు తెలంగాణలో ఉన్నటువంటి అన్ని పార్లమెంటు దాదాపు టీఆర్ఎస్కు మద్దతుగానే ఉన్నాయి. ఖచ్చితంగా BRS పార్టీ గెలుపు దశలో ఉన్నది. ఒక్కసారి అందరు ఆలోచించి మీ అమూల్యమైన ఓట్లు కారు గుర్తుకు వినోద్ కుమార్కి వేయాలని కోరుకుంటున్నాను.